రాష్ట్రంలో ప్రాజెక్టులపై కాంగ్రెస్ ప్రభుత్వం సిల్లీ రాజకీయాలు చేస్తుందని B R S working president Kalvakuntla Taraka Rama Rao అన్నారు. గురువారం మీడియాతో చిట్ చాట్ నిర్వహించిన కేటీఆర్ మాకు బీఆర్ఎస్ కు సెన్స్ లేదని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మరి సెన్స్ ఉండి నీళ్లు వృధా పోతుంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. రేపు మేడిగడ్డ, అన్నారం పర్యటనకు వెళ్తున్నాం. మేడిగడ్డ దగ్గర కుంగిన పిల్లర్లు, అన్నారం బ్యారేజీలు పరిశీలిస్తాం. అన్నారం బ్యారేజ్ దగ్గర మీడియా సమావేశం నిర్వహిస్తాం. కడియం శ్రీహరి, హరీష్ రావు ఇద్దరు రెండు బ్యారేజీలపై మాట్లాడతారు. ప్రాజెక్టు కుంగటం ఇదేం కొత్తదేం కాదు. ఈ విషయంలో రాజకీయాలు చేయటం తగదు అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేటీఆర్ హితవు పలికారు. డ్యామ్ సేఫ్టీ అధికారులు ప్రాజెక్టు కుంగిన దగ్గర సోయిల్స్ టెస్ట్ చేశారా? కనీసం కిందకు దిక్కుండా పై పైన చూసి పోవటం కాదు, దీన్ని ప్రామాణికంగా చేసుకుని మాట్లాడడం సరికాదు. మార్చి ఒకటి తర్వాత నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు, సెన్స్ మాకు లేదంటున్నారు. ఉండి మీరు నీళ్లు వృధాగా పోతుంటే మీరేం చేస్తున్నారు? అందరినీ తికమక పెడుతున్నారు. మొన్న ప్రభుత్వానికి ఇచ్చింది రాజకీయ ప్రేరేపిత రిపోర్ట్ మాత్రమే. మేం డ్యామ్ సందర్శనకు వెళ్తున్నామని వారు వెళ్తామంటున్నారు. సిల్లీ రాజకీయాలు చేస్తున్నారు. ఈ పోటీ యాత్రలు మానుకోవాలి. మమ్మల్ని బద్నాం చేయాలని ప్రభుత్వం చూస్తుంది. ఇప్పటికైనా ఒక పంప్ ఆన్ చేసి నీళ్లు వదలండి. కాంగ్రెస్ నాయకులు పాలమూరు రంగారెడ్డికి బరాబర్ చూసిరండి. ఏనుగు వెళ్తే ఎలికి చిక్కినట్టు ఉంది. ఉద్దండపూర్ కట్టిందే కేసీఆర్. కేసీఆర్ ను బద్నాం చేయాలని revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి చూస్తున్నారు. రాజకీయం కోసం కేసీఆర్ మీద, గత ప్రభుత్వ పెద్దల మీద కేసులు పెట్టేలా చూస్తున్నారు. కోర్టులు ఉన్నాయి, ధైర్యంగా ఎదుర్కొంటాం. బ్యారేజ్ కొట్టుకుపోవాలని ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. నీళ్లు లీక్ అయ్యే దగ్గర కాపర్ డ్యాం ఏర్పాటు చేసి నీళ్లు ఇవ్వచ్చు. వెదిరే శ్రీరామ్ తెలివి తక్కువ వాడు. ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్టు ఉన్నాడు. అందుకే ఈ విమర్శలు. కాళేశ్వరంకు నాలుగు వందల అనుమతులు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ వ్యక్తి, కానీ బీజేపీ కింద పనిచేసే సంస్థల పట్ల ప్రేమ ఎందుకు? కాంగ్రెస్ నాయకులు రిజర్వాయర్కు బరాజుకు తేడా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో పోటీ చేద్దాం. నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోటీ చేస్తా. సీఎం పదవికి రాజీనామా చేసి revanth reddy పోటీ చేయాలి. మల్కాజ్గిరిలో తేల్చుకుందాం. ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దామని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు.